హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Rajadhani Properties. ఈరోజు మనకి విజయవాడ సిటీ సెంటర్ మొగల్రాజ్పురం ప్రైమ్ లొకేషన్ సిద్ధార్థ కాలేజ్ అండ్ స్కూల్స్ దగ్గర ఒక అందమైన ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. చాలా అంటే చాలా తక్కువ రేటుకి నెలకి 17,000 రూపాయల రెంట్లు వచ్చే ఒక మంచి ప్రాపర్టీ. మెయిన్ రోడ్డు ఫేసింగ్లో ఉంటుందండి. 100 ఫీట్ రోడ్డు ఫేసింగ్లో ఉంటుంది. రెండు రోడ్ల కార్నర్లో ఉండే బిల్డింగ్లో త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. సెమీ ఫర్నిష్డ్ ఫ్లాట్ అండి. టోటల్గా మొత్తం అంతా కూడా రెనోవేషన్ చేయించారు. ఫ్లాట్ పరంగా ఎక్కడా కూడా ఎటువంటి రిపేర్ వర్క్ అయితే లేదండి. మొత్తం అంతా కూడా రెనోవేషన్ చేయించి రీసెంట్గా ఈ ఫ్లాట్ని వీళ్ళు పర్చేజ్ చేశారండి. సో ఇదంతా కూడా రెనోవేషన్ చేయించి రెంట్కి ఇచ్చారు. అయితే దీనికంటే కొంచెం పెద్ద బడ్జెట్లో ప్రాపర్టీ వచ్చింది, ఒక 2 CRలో. సో దాన్ని పర్చేజ్ చేయడానికి దీన్ని సేల్ చేయాల్సిన అవసరం వచ్చింది. సో అర్జెంట్ సేల్గా దీన్ని సేల్ చేస్తున్నారు కాబట్టి వీళ్ళు కొన్న రేటుకే ఇది ఇచ్చేస్తున్నారన్నమాట. సో ఇప్పుడైతే ప్రస్తుతానికి ఫ్లాట్ పరంగా ఎక్కడా కూడా ఎటువంటి మెయింటెనెన్స్ అనేది లేదండి. సో జీరో ఇన్వెస్ట్మెంట్ తోటి ఈ ప్రాపర్టీ అయితే మనకి సేల్కి వచ్చింది. రెండు రోడ్ల కార్నర్లో ఉండే ఒక మంచి ప్రాపర్టీ. ఇక్కడ గజం స్థలం మార్కెట్ వాల్యూ 2 లక్షల రూపాయలు ఉందండి. సో దీనికి మనకి 40 గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. సో మనకి ఆల్మోస్ట్ 80 ల్యాక్స్ రూపీస్ మనకి ల్యాండ్ వాల్యూనే ఉంది. అయినా కూడా మనకి ఫ్లాట్తో పాటుగా ఈ ప్రాపర్టీ అయితే వచ్చింది. సో దీన్ని ఇప్పుడు మీకు నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఏదేది బెడ్రూమ్, ఏది వంటగది అనేది. సో ఇదంతా కూడా డీటెయిల్గా చూడండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. సో అవి బ్యాంక్ ఆక్షన్ అయినా, డైరెక్ట్ సేల్ అయినా, లేదంటే కనుక రెంటల్ ప్రాపర్టీస్ అయినా, హై బడ్జెట్ అయినా, లో బడ్జెట్ అయినా ఈ విధంగా అన్నీ ఉన్నాయండి. సో ఇక్కడ మనం చూసుకుంటే ఇది హాలు, ఎదురుగా టీవీ యూనిట్ కబోర్డు, ఇక్కడే మనకి షో కేస్ కూడా ఉంది. పైన అంతా పిఓపి సీలింగు, కింద ఫ్లోరింగ్ అంతా కూడా గ్రానైట్ ఫ్లోరింగ్ వచ్చింది. ఇది మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది ఒక బెడ్రూమ్ వస్తుంది ఇక్కడ. ఇందులో మనకి వుడ్ కబోర్డ్స్ ఉన్నాయి, సీలింగ్ వర్క్ చేసి ఉంది. సో మనకి ఇక్కడ మస్కిటో నెట్ డోర్స్ ఉన్నాయి, లోపల డోర్స్ అన్నీ కూడా ఉన్నాయండి. నెక్స్ట్ ఇక్కడ ఇది డైనింగ్ స్పేస్ అనమాట. ఇక్కడ ఆర్చ్ ఇచ్చారు, ఇక్కడ షో కేస్ వచ్చింది, ఇక్కడే మనకి వాష్ బేసిన్ పాయింట్ వచ్చింది, డైనింగ్ స్పేస్ వచ్చింది అనమాట. ఇది ఉత్తరం ఫేసింగ్లో ఫ్లాట్ అనమాట. ఇక్కడే మనకి పూజా మందిరం కూడా వచ్చిందండి. నెక్స్ట్ ఇక్కడ ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇందులో కూడా సీలింగ్ వర్క్ చేస్తుంది, గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి. సో ఇది బాల్కనీ స్పేస్ అండి. బాల్కనీలో మనకి సేఫ్టీగా ఐరన్ గ్రిల్ ఉంది. మనకి ఇక్కడ టైల్స్ ఫినిషింగ్ కూడా చేస్తుంది. రెండు రోడ్ల కార్నర్లో ఉండే బిల్డింగ్ కాబట్టి మనకి వెంటిలేషన్ పరంగా కూడా ఇబ్బంది లేదండి. గాలి వెలుతురు పరంగా, లైటింగ్ పరంగా చాలా బాగుంటుందన్నమాట. నెక్స్ట్ ఇక్కడ ఇది ఇంకొక బెడ్రూమ్ అండి. సో త్రిబుల్ బెడ్రూమ్ అయితే వచ్చిందండి. త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. ఇది చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. కేవలం 60 లక్షల రూపాయలు చెప్తున్నారు. నెక్స్ట్ ఇక్కడ ఇది వంటగది. సో మొత్తం మనకి 3 బెడ్రూమ్స్, హాలు, డైనింగ్, కిచెన్ ఈ విధంగా వచ్చింది. నెక్స్ట్ ఇక్కడ ఇది వాష్ ఏరియా, యూటిలిటీ ఏరియా అనమాట. ఇది కూడా చాలా పెద్దగా వచ్చిందండి. సో బట్టలు అవి ఆరేసుకోవడానికి, వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి, సో గిన్నెలు అవి తోముకోవడానికి కూడా చాలా పెద్ద స్పేస్ అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి, మిస్ చేసుకోవద్దండి. సో ఇది ఎస్ఎఫ్టీ పరంగా చూసుకుంటే కనుక మనకి డాక్యుమెంట్ పరంగా టోటల్గా 1200 ఎస్ఎఫ్టీ వస్తుందండి.
బైక్ పార్కింగ్ మాత్రమే ఉంది. సో మనకి ఆల్మోస్ట్ 1100 డాక్యుమెంట్ పరంగా ప్లింత్ ఏరియా వస్తుంది. కానీ అన్అఫిషియల్గా ఇది 1500 SFT వస్తుందండి. 1300 ప్లింత్ ఏరియా వస్తుంది. బైక్ పార్కింగ్ ఉంది. 40 గజాలు అన్డివైడెడ్ షేరు. ఫస్ట్ ఫ్లోర్లో ఉండే ఉత్తరం ఫేసింగ్ అంటే నార్త్ ఫేసింగ్ ఫ్లాట్ అనమాట. లిఫ్ట్ కూడా ఉందండి. ఇది ఆల్మోస్ట్ 20 ఇయర్స్ అయిపోయిందండి కట్టి. అయినా దీనికి లోన్ సదుపాయం కూడా ఉంది. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే తీసుకోవచ్చు. ప్రస్తుతానికి ఇది రెంట్లో ఉందండి. దీనికి 17,000 రూపాయలు రెంట్ కూడా వస్తుంది. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయవచ్చండి. రేట్ ఏమీ ఫైనల్ కాదు, అలాగని పెద్దగా వేరియేషన్ కూడా ఉండదండి. ఒక మంచి కమర్షియల్ స్పేస్లో ఉన్న ఒక అందమైన ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకొని మిస్ చేసుకోవద్దండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. ఓకే అండి, thank you.